లైట్ బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. లైంగిక వేధింపుల కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు కోర్టు రిమాండ్ విధించింది. జానీ మాస్టర్ ను ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ విధించింది. దీంతో ఆయన్ను చంచల్గూడ జైలుకు తరలించారు. అంతకుముందు గోల్కొండ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. రాజేంద్రనగర్ సిసిఎస్ కార్యాలయంలో జానీ మాస్టర్ను పోలీసులు విచారించారు. పోలీసులు విచారణలో సంచలన విషయాలు తెలియజేశారు. జానీ మాస్టర్ తాను ఎవరిని లైంగికంగా వేధించలేదని చెప్పినట్లు తెలుస్తోంది. లైంగిక వేధింపుల కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు కోర్టు రిమాండ్ విధించింది. జానీ మాస్టర్ను ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ను విధించింది. దీంతో ఆయన్ను చెర్లపల్లి జైలుకు తరలించారు. అంతకుముందు గోల్కొండ ప్రభుత్వాసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు రాజేంద్రనగర్ సిసిఎస్ కార్యాలయంలో. అయితే జానీ మాస్టర్ను పోలీసులు విచారించారు. పోలీసులు విచారణలో సంచలన విషయాలు తెలియజేశారు. జానీ మాస్టర్ తాను ఎవరిని లైంగికంగా వేధించలేదు చెప్పినట్లు తెలుస్తోంది. అయితే జానీ మాస్టర్ పై వచ్చిన లైంగిక వేధింపులకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా లైవ్ లో అందిస్తారు. Usha, over to you.
శ్రవంతి, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి ఏదైతే యువ లేడీ కొరియోగ్రాఫర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇప్పటి వరకు కూడా 3 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. దీని నిమిత్తం వైద్య పరీక్షల అనంతరం జానీ మాస్టర్ ని మరి ఏదైతే కాసేపటి క్రితమే ఏదైతే ఉప్పరపల్లి కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేశారు. మనం ప్రస్తుతం ఉప్పరపల్లి కోర్టు వద్ద ఉన్నాము. మరి కాసేపటి క్రితమే ఉప్పరపల్లి కోర్టు జానీ మాస్టర్ కి 14 రోజుల రిమాండ్ ని విధించింది. ఇది అక్టోబర్ 3వ తేదీ వరకు కూడా ఈ రిమాండ్ పొడిగించిన ఈ 3వ తేదీ వరకు కూడా ఈ రిమాండ్ ఉండబోతోంది. ఈలోపు ఏదైతే ఈ అలిగేషన్స్ ఏదైతే అమ్మాయి చేసినటువంటి అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి జడ్జి కూడా జానీ మాస్టర్ ని ప్రశ్నించడం జరిగింది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే లైంగిక వేధింపులకు సంబంధించి ఇప్పటికే ఫోక్సో చట్టం అలాగే రేపు ఈ 2 సెక్షన్ల కింద కేసు నమోదైంది కాబట్టి జానీ మాస్టర్ కు 14 రోజుల రిమాండ్ విధిస్తూ చంచల్గూడ జైలుకి అయితే తరలించారు పోలీసులు. మరి కాసేపట్లో వైద్య పరీక్షల అనంతరం జానీ మాస్టర్ ని చంచల్గూడ జైలుకి తరలించే అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా ఈ కేసులో చూసుకున్నట్టయితే యువ లేడీ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆమెకి ఆఫర్లు లేకుండా చేయటము, తను మైనర్ గా ఉన్నప్పటి నుంచి కూడా తన మీద లైంగికంగా దాడి చేశాడు జానీ మాస్టర్ అన్న కోణంలో ఆవిడ చెప్పుకుంటూ వచ్చింది. కాబట్టి దీనికి సంబంధించిన 40 పేజీల వాంగ్మూలం ఏదైతే ఉందో దాన్ని అన్నింటినీ కూడా జడ్జి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అలాగే జానీ మాస్టర్ వాంగ్మూలం కూడా ఏదైతే సెప్టెంబర్ 15వ తారీఖు నమోదైనటువంటి ఈ కేసు ఏదైతే ఉందో దాదాపు 5 రోజుల వరకు కూడా అబ్స్కాండింగ్ లో ఉన్నారు జానీ మాస్టర్. గోవాలో ఎట్టకేలకు ఎస్ఓటీ పోలీసులు మాదాపూర్, రాజేంద్ర నగర్ ఎస్ఓటీ పోలీసులు సంయుక్తంగా అతన్ని గోవాలో పట్టుకోవడం జరిగింది. ఏదైతే జానీ మాస్టర్ ని నిన్న అర్ధరాత్రి హైదరాబాద్ కి తరలించారు. హైదరాబాద్ కి తరలించిన తర్వాత రహస్య ప్రాంతంలో అతన్ని చాలాసేపు విచారించిన అనంతరము ఏదైతే రాజేంద్ర నగర్ ఏసీపీ రమణ ఆధ్వర్యంలో అతన్ని విచారించడం జరిగింది. అతని వాంగ్మూల్యం కూడా తీసుకోవడం జరిగింది. అనంతరం అతన్ని ఉప్పరపల్లి కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కాసేపటి క్రితమే జడ్జి 14 రోజుల రిమాండ్ విధిస్తూ అయితే తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఏదైతే చూడాలి ఈ కేసుకి సంబంధించి జానీ మాస్టర్ ని కస్టడీలోకి తీసుకుంటారా లేదా, లేకపోతే బెయిల్ కి సంబంధించి కూడా ప్రాసెస్ అంతా కొనసాగే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్టయితే జానీ మాస్టర్ సతీమణి సుమలత అలియాస్ ఆయిషా కూడా మరి కాసేపటి క్రితమే జానీ మాస్టర్ కోర్టుకు వస్తున్నారు అన్న మెసేజ్ అందడంతో ఆవిడ కూడా జానీ మాస్టర్ వెనకాలే తన వెహికల్లో కూడా రావడం జరిగింది. జానీ మాస్టర్ సతీమణితో పాటు తన కుటుంబ సభ్యులు కూడా కోర్టుకు హాజరయ్యారు. ఓవరాల్ గా ఈ కేసు ఏదైతే ఉందో జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద 3 సెక్షన్లు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ సుమారు 3 నెలల వరకు కూడా ఏదైతే జైలు జీవితం అనుభవించాల్సి ఉంటుంది. ఈలోపు బెయిల్ కి సంబంధించి కూడా బెయిల్ కూడా తిరస్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫర్దర్ ఇతను అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వీరు హైకోర్టు అప్రోచ్ అవుతారా, లేకపోతే ఈ కేసుకి సంబంధించి వారి అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికే పిటిషన్ కూడా బెయిల్ కి సంబంధించి కూడా పిటిషన్ దాఖలు చేసుకోవడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఏదైతే రాజేంద్ర నగర్ పోలీసులు కూడా ఈ కేసులో మైనర్ బాలిక దగ్గర ఉన్నప్పటి నుంచి కూడా మేజర్ అయ్యే వరకు కూడా ఆమెను లైంగికంగా దాడి చేశాడు అన్న కోణంలో అతను ఆమె ఇచ్చినటువంటి వాంగ్మూలం ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని దీన్ని ప్రూవ్ చేసుకోవడానికి అతన్ని కూడా కస్టడీలోకి తీసుకొని ఇంకా ఈవిడేనా, ఇంకా ఎంతమంది మీద ఇతను లైంగిక దాడి చేశాడన్న కోణంలో పలు కోణాల్లో అయితే అతను విచారించాలి అంటే రాజేంద్ర నగర్ పోలీసులు ఇతన్ని కస్టడీలోకి తీసుకున్నట్టయితే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఈ కేసు ఏదైతే ఉందో జానీ మాస్టర్ ఎట్టకేలకు 5 రోజుల తర్వాత ఏదైతే ఉప్పరపల్లి కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేశారు ఏసీపీ ఏదైతే రాజేంద్ర నగర్ పోలీసులు. ప్రస్తుతం 14 రోజుల రిమాండ్ లో భాగంగా చంచల్గూడ జైలుకి అయితే తరలించారు ఎస్ఓటి పోలీసులు, ఏదైతే రాజేంద్ర నగర్ పోలీసులు. Sravanthi.
Right, thank you Usha, thanks for the updates.